నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మొన్న పవన్ కళ్యాణ్ గాలివీడికి వెళ్ళి ప్రభుత్వ అధికారుల మీద రాజకీయ నాయకులు దాడి చేశారు. దానికి స్పందన ప్రతిస్పందన ఎలా జరిగిందనేది అంతా చూసాం. ఇప్పుడు ఒక చిన్న విషయం, ఒక పార్టీ నాయకులు ప్రభుత్వ అధికారుల మీద దాడి చేస్తేనే స్పందిస్తారా, లేకపోతే ఇతర పార్టీ నాయకులు దాడి చేసినా కూడా స్పందిస్తారా? వాళ్ళ మీద కూడా ఎలాంటి చర్యలే ఉంటాయా ఉండవా అన్నది పవన్ కళ్యాణ్ గారికి సూటి ప్రశ్న. ఎందుకంటే ఒక ప్రభుత్వ అధికారి అయినటువంటి విఆర్ఓ మీదకి ఒక రాజకీయ నాయకుడు యొక్క కార్యకర్త లేకపోతే నేత బీర్ బాటిల్తో అతని మీదకి వెళ్తే ఏం చేయాలి? మరి ఇలాంటి వాళ్ళకి రక్షణ ఉందా లేదా? ఎక్కడ జరిగిందో చూద్దామా? పెండ్లిమర్రి, వైఎస్ఆర్ జిల్లా పెండ్లిమర్రి మండలం ముదునూరు విఆర్ఓపై శ్రీనివాస్ రెడ్డి అనేటటువంటి ఒక రాజకీయ నేత సోమవారం బీర్ బాటిల్తో దాడి చేశాడు. స్థానికుల కథనం మేరకు విఆర్ఓ చంద్రమౌళి రెడ్డి సోమవారం రైతులకు వన్ బి అడంగులు పంపిణీ చేస్తుండగా అక్రమంగా ఇసుక తరలించుకుంటున్న విఆర్ఓ అడ్డు వస్తున్నాడని గ్రామస్తులు ఎదుటే టీడీపీ నేత బీరు బాటిల్తో విఆర్ఓ తలపై దాడి చేశాడు. తలకు తీవ్ర గాయమైంది. ఆ తర్వాత అధికార పార్టీ నేతలు గుట్టు చప్పుడు కాకుండా విఆర్ఓకు కడపలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేయించారు. ఈ విషయంపై పెండ్లిమర్రి తహసీల్దార్ అనురాధను వివరణ కోరగా విఆర్ఓపై దాడి వాస్తవమేనని తెలిపారు. స్థానిక పోలీస్ స్టేషన్లో సిఐ, ఎస్ఐ అందుబాటులో లే లేరని మంగళవారం దీనిపై పోలీసులు ఫిర్యాదు చేస్తారని చెప్పి చెప్పారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీ మీ స్పందన ఏంటి? మరి ఇప్పుడు విఆర్ఓ అనే వ్యక్తి ప్రభుత్వ అధికారే కదా. ఈ ప్రభుత్వ అధికారం మీద దాడి చేసింది కూడా ఒక రాజకీయ నేతే కదా. మరి మొన్న జరిగినట్లుగానే జరుగుతుందా, లేకపోతే ఏమైనా ఎగ్జామ్షన్ ఉంటుందా? మీ విజ్ఞతగా వదిలేస్తాను. నేను మొన్నట్టు కూడా అదే చెప్తున్నా, చట్టం తన పని తను నిస్సిగ్గుగా చేసుకుపోవాలా. చట్టం అంటే భయం ఉండాలా, పార్టీ అంటే భరోసా కాదు. ఏ పార్టీ నాయకులైనా సరే, ఏ కార్యకర్తలైనా, ఏ సింపథైజర్స్ అయినా ప్రభుత్వ అధికారులను చెయ్యి వేస్తే శిక్షలు అలానే ఉండాలి. అట్ the same time ప్రభుత్వ అధికారులు కూడా సామాన్యుల పైన ఇలాంటి చర్యలకు పాల్పడితే కూడా శిక్షలు అలానే ఉండాలి. అలాంటి చట్టాలు రావాలి. అలా మాట్లాడితేనే, అలా చట్టాలను చేస్తేనే రాజకీయ నాయకుల మీద ఒక నమ్మకం ఉంటుంది. అట కాకుండా వన్ వే స్టాండ్ తీసుకున్న, ఒకవైపు నిలబడి మాట్లాడిన రాజకీయ నాయకులు ఉన్నటువంటి విలువలు తగ్గిపోతాయి. ఇప్పుడు దీన్ని బట్టి మీరు ఏం మాట్లాడతారనేది చూడాలి. Thank you.